జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఇటీవల కాలంలో హిందువుల్లో పెరుగుతున్నటువంటి ఐక్యతని, హిందుత్వానికి వస్తున్నటువంటి వైభవాన్ని చూసి తట్టుకోలేనటువంటి కొన్ని అసుర శక్తులు, విచ్ఛిన్నకర శక్తులు మన దైవాలపై, మన ఆధ్యాత్మిక గ్రంథాలపై దూషణ పర్వానికి పాల్పడుతుండటం మనం అందరం చూస్తూ ఉన్నాం. చూసి చాలా ఆవేదనకి గురవుతూ ఉన్నాం. అయితే దీన్ని ఎంతకాలం మనం సహించాలి, దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టలేమా, దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అంటూ లేదా అని ఆలోచిస్తున్నప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి అంటే, శ్రీరాముణ్ణి శ్రీకృష్ణుణ్ణి మన జాతీయ గౌరవ సూచికాలుగా కేంద్ర ప్రభుత్వం గనక ప్రకటిస్తే ఇలాంటి వికృత చేష్టలకి అడ్డుకట్టపడుతుంది. ఇప్పుడు రాముణ్ణో కృష్ణుణ్ణో ఎవరన్నా విమర్శించారనుకోండి, ప్రశ్నించారనుకోండి, మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, వివరించవచ్చు. కానీ అవమానించడమే ధ్యేయంగా ఒక కల్పితాలను తీసుకొచ్చి వాళ్ళకి అంటగట్టేసి దీనికి సమాధానం చెప్పండి, ఇది మీ రాముడు, ఇది మీ కృష్ణుడు అంటే మనం ఏ విధంగా దాన్ని సమాధానం చెప్పగలం అసలు? ఇటీవల పూణేలో ఒక కాలేజీలో విద్యార్థులు ప్రదర్శించిన ఒక నాటికలో సీతారాముల వేషంలో ఉన్న వాళ్ళ చేతుల్లో సిగరెట్లు పెట్టారు. వీడు కత్తిపద్మల లాంటి వాళ్ళు రాముడు ఋష్యశృంగుడికి పుట్టాడు, బ్రాహ్మణుడికి పుట్టాడు, అక్రమ సంతానం అంటూ మాట్లాడుతున్నారు. ఇదేంట్రా అంటే ఇది మా స్వేచ్ఛ, రాజ్యాంగం మాకు ప్రసాదించిన హక్కు అంటారు. ఇదే కనుక వాళ్ళ స్వేచ్ఛ అయినట్లయితే ఆ స్వేచ్ఛకి ముక్కుతాడు వేసి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ విషయం మీద hindu సంఘాలుగా మేమందరం కూడా పోరాటానికి సిద్ధమవుతూ ఉన్నాం. శివశక్తితో పాటు hindu జనశక్తి లలిత్ కుమార్ గారు, రాష్ట్రీయ దళిత సేన హమారా ప్రసాద్ గారు, మేమందరం కలిసి ఢిల్లీకి ప్రయాణం అవుతున్నాం. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద hindu స్వాభిమాన దీక్ష పేరుతో ఒకరోజు దీక్ష చేయబోతున్నాం. రాముడికి కృష్ణుడికి జాతీయ గౌరవ హోదా కల్పించాలి అనేటటువంటి డిమాండ్ని మొన్న హైదరాబాద్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర జరిగినటువంటి ప్రొటెస్ట్లో మొదటిసారిగా వినిపించాం. దీన్ని ఇప్పుడు ఢిల్లీకి తీసుకెళ్తున్నాం. అక్కడ మన వాయిస్ ఇస్తాం. తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ మన తెలుగు రాష్ట్రాల్లో దీని మీద ఒక ఉద్యమాన్ని ప్రారంభిస్తాం, ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం. మరి ఈ ప్రయత్నం ఎప్పటికి విజయవంతమవుతుంది, ఎప్పటికి సాధించగలుగుతాం అనే విషయాన్ని కాలానికి ధర్మానికి విడిచిపెట్టి మనవంతుగా శాయశక్తుల ప్రయత్నలోపం లేకుండా కృషి చేద్దాం. ఈ hindu స్వాభిమాన దీక్షలో మాతో పాటు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. వచ్చిన వారికి ఒకరోజు అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మిగిలిన వివరాలకి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఫోన్ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. అయితే ఈ ఉద్యమానికి మాకు కొంత ఆర్థిక సహకారం కూడా అవసరం. మూడు సంస్థలు కలిసి సంయుక్తంగా ఉమ్మడిగా ఈ ఉద్యమాన్ని నిర్వహించబోతున్నాం. అయితే దాని మీద వస్తున్నటువంటి ఖర్చుల్ని కూడా సమానంగా భరించాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. శివశక్తి నుండి ఇంతకుముందు మనం ప్రకటించినటువంటి కార్యక్రమాల్లో ఈ ఉద్యమం లేదు కాబట్టి దీనికి కొంత అడిషనల్గా ఆర్థిక వనరులు అవసరం పడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో సహకరించే వాళ్ళు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఢిల్లీలో ఈ దీక్ష నిర్వహించి తిరిగి వచ్చిన తర్వాత ఈ ఉద్యమానికి సంబంధించినటువంటి సంపూర్ణ కార్యాచరణ ఏమిటి అనేది నేను మళ్ళీ తెలియజేస్తాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.